తెనాలి కొత్తపేటలోని తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో మా ఏపీ ఫిలిం ఫెస్టివల్ కార్యక్రమం ఆదివారం కోలాహలంగా జరిగింది. మా ఏపీ వ్యవస్థాపకుడు అధ్యక్షుడు దిలీప్ రాజా నేతృత్వంలో జరిగిన కార్యక్రమంలో సినీ నటుడు సుమన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ కు రాష్ట్రంలోని అనేక ప్రాంతాల నుండి దాదాపు రెండు వందల మంది దాకా ఎంట్రీలు రాగా ఉత్తమ షార్ట్ ఫిల్మ్లకు నగదు బహుమతులు నటుడు సుమన్ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా సుమన్ మాట్లాడుతూ టాలెంట్ ఉన్న యువతను ప్రోత్సహిస్తున్న నిర్వాహకులు దిలీప్ రాజాను అభినందించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు ఆయన విజ్ఞప్తి చేశారు. ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ను ఏర్పాటు చేయాలని కోరారు.
శత్రు దేశాల మీద బాంబుల వర్షం, తుపాకుల వర్షం కురిపించే సైనికులకు సలాం కొడుతూ సుమన్ గారు, రైట్, మీరు కూడా ఒక రూపాయి సహాయం చేయండి. అప్పుడే భగవంతుడు మీ మేడం మీరు కూడా రండి, మేడం మీరు కూడా రండి ప్లీజ్. పట్లు సర్దు సర్దుగా ఉంది. మీరంతా ఆయన కలిసి కొట్టండి. నెక్స్ట్ కొత్త మళ్ళీ ఆర్టిస్ట్ ఎవరున్నారో ఆవిడకి మళ్ళీ గోల్డ్ మెడల్ వేయాలి. సుజిత యుతం మళ్ళీ మంచి సినిమా తీయాలి. మూడు గంటలు రైట్. ఏమైంది కదా, ఓకేనా? ఆయన కృషి కన్సలేషన్ వచ్చిన అందరూ ఒక్కసారి ఉన్నదే పర్లేదు.
డైరెక్టర్ దిలీప్ గారు ఇంతకు ముందే నాకు ఆయన చేసిన సినిమాలో రెండు మంచి వేషాలు ఇచ్చారు. బట్ మీసం తీయాలని చెప్పి ఆ కారణం కోసం నేను చేయలేదు. ఒకటేమో సుభాష్ చంద్రబోస్, ఇంకోటి అంబేద్కర్ క్యారెక్టర్ ఇచ్చారు నాకు, బట్ నేను చేయలేకపోయాను. బట్ అట్లీస్ట్ ఫ్యూచర్ లో ఏదో ఒక మంచి ప్రాజెక్ట్ చేయాలి, ఇది పక్కన పెట్టారండి.
నెక్స్ట్ కలిసి చేస్తాం ఇద్దరు.
సో ఈ రోజు అందరూ వచ్చినారు, ఆ రావు గారు అందరూ ఈరోజు వచ్చినారు ఈ ప్రోగ్రామ్ కి వాళ్ళకి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఒక అవకాశం ఆయన మీ అందరికీ ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తాను. ఎందుకంటే ఈరోజు ఎవరు ఎవరు హెల్ప్ చేయరండి. ఉదాహరణకి నా విషయం చెప్తాను, నేను సినిమా ఇండస్ట్రీలో డెబ్బై ఏడులో ఎంటర్ అయ్యాను, డెబ్బై ఎనిమిదిలో చెన్నైలో తమిళ్లో ఎంటర్ అయ్యాను. నేను నన్ను సినిమా ఫీల్డ్కి పరిచయం చేసింది ఒక కార్ మెకానిక్ అండి, కిట్టు అని చెప్పిన ఒక కార్ మెకానిక్. ఎందుకంటే సినిమా అనేది నాకు తెలియదు, ఆ ప్రపంచం నాకు తెలియదు. నేను ఏదో కాలేజీలో కరాటే బ్లాక్ బెల్ట్ ఈ గోళలో నేను ఉన్నాను. అది అనుకోకుండా ఆయన మా ఇంటికి రావడం, మా కారు రిపేర్ చేయడం అనేది నన్ను చూడడం, తర్వాత నన్ను ఫాలో చేసి నేను కరాటే చేయడం చూసి ఒక తమిళ